మంచి సినిమాలు తీసినప్పుడే కదా.
సినిమా సక్సెస్ ఫెయిల్యూర్తో సంబంధం లేదు. ఇప్పుడు ఈవెన్ ఒక ఇప్పుడు మన సీనియర్ హీరోలు కావచ్చు, జూనియర్ యంగ్ హీరోలు కావచ్చు, టాప్ హీరోలు కావచ్చు, ఫెయిల్యూర్ ఇచ్చిన వాళ్ళు దాన్ని మా హీరో మా హీరోనే వాళ్ళు ఆర్గ్యూ చేస్తారు, సరే మరో మంచి సినిమా ఇస్తాడులే అనుకుంటారు.
ఓహో, మాకు లేరంటున్నారా మీరు?
ఫ్యాన్ లేరంటలేదు, వాళ్ళు రాను రాను మిమ్మల్ని ఓన్ చేసుకోలేకపోతున్నారు.
ఆ.
ఎందుకు? మీ తరఫున డిఫెండ్ చేసి ఫైట్ చేసే వాళ్ళు ఉన్నారా? సోషల్ మీడియాలో కావచ్చు, me fans కావచ్చు.
ఏమండి, they would they definitely be there. కావాలంటే ఒక పని చేసి ఈ క్వశ్చన్కి మీ ఫోన్ నెంబర్ మా నాన్నగారి ఫ్యాన్స్కు నా ఫ్యాన్స్కి ఇస్తాను. They'll probably answer this question to you. They probably be a better judge than this.
ఇప్పుడు మీ నాన్నగారు చాలా ఫ్యాన్ బేస్ ఉండేదండి. మేము కూడా మేము మా ఎంగేజ్లో మీ నాన్నగారు చూసి ఆయన చక్రమే రక్క అంటే బబ్బలే
పా, ఇదే డైలాగ్ రాము గారు ఈ రోజుకి మాట్లాడతారు నాన్న కలిసినప్పుడు.
ఆయన ఆ డైలాగ్ ఇవన్నీ మాకు గుర్తు ఉంది.
ఏ- ఏ సినిమా అది? అది కృష్ణ కృష్ణ గారిది కదా సినిమా అది, అండ్ భలే
ఏమో గుర్తులేదు,
ఏమో ఆయన ఆయన అడగాలి.
దొంగలు. అవును, ఆయన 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 మిడిల్ ఏజ్లో ఉన్నప్పుడు వచ్చిన సినిమా అది.
మా ఎంగేజ్లో ఉన్నప్పుడు వచ్చింది సినిమా. సరే, ఆయన ఫ్యాన్ బేస్ లేదంటలేదు, బట్ రాను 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 మంచు ఫ్యామిలీ అన్నాళ్ళు లేదా మోహన్ బాబు గారు విష్ణు అన్న దూరం అయిపోతున్నారా, వైడ్ అయిపోతుందా మీ మీకు మీ మీ తెలుగు ఆడియన్స్ ఫ్యాన్ బేస్ అంటలేదు నేను, ఆడియన్స్కి మధ్యలో
ఏమండి, నేను ఒకటి చెప్తాను మూర్తి గారు, ఫ్యాన్స్ కొత్తగా పుడతారా లేకపోతే షిఫ్ట్ అవుతారా?
వాళ్ళందరూ వాళ్ళు షిఫ్ట్. కొంతమంది ఫ్యాన్స్ అందరినీ అభిమానిస్తారు, మంచి సినిమాలు అభిమానిస్తారు, కొంతమంది ఒక ఫ్యామిలీకి సంబంధం
నేను అడిగే ఫ్యాన్స్ అదే అభిమానించే తీసి పక్కన పెట్టండి. ఫ్యాన్ మేజర్ కొత్తగా ఫ్యాన్స్ పుట్టరండి.
షిఫ్ట్ ఉంటే మేజర్.
నేను సినిమాలు కానీ సరిగా తీయకపోతే వాళ్ళకి విసుగొచ్చి ఏ ఇంకో మూర్తి గారికి షిఫ్ట్ అవుతారు.
ఇంకొకరు షిఫ్ట్ అవుతారు.
మూర్తి గారు కానీ మళ్ళీ కరెక్ట్గా చేయలేదు అనుకోండి, లేకపోతే మూర్తి గారు కన్నా బెటర్గా జీవి ఉన్నాడు అనుకోండి, జీవికి షిఫ్ట్ అవుతారు. Loyalty of the fans will be there as long as you satisfy their desire. అంతే. ఏ రోజు వాళ్ళని మెప్పించడానికి మీరు కానీ దూరం అయిపోతే ఆటోమేటిక్గా వదిలేసి వాళ్ళు వెళ్ళిపోతారు. ఎందుకంటే they spend their time, effort and money.
Yes,
Okay అండి, and I should respect that also. And that culture is there not here, around the world. మీరు టైలర్ స్విఫ్ట్ తీసుకోండి, అమితాబ్ బచ్చన్ గారు తీసుకోండి, ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత, ఒక stage, let us say the stage of father Chiranjeevi గారు, మా అమితాబ్ బచ్చన్ గారు, రజనీకాంత్ గారు, everybody becomes a fan of them and they go for the younger generation. Okay, so that keeps shifting. Maybe mine will start increasing after June twenty seventh.
కాకపోతే కాకపోతే
అంతేనా? లేకపోతే మిగతా వాళ్ళలో కాకుండా మీలో ఒక రకమైన యాటిట్యూడ్ ఉందని అంటారా?
నా యాటిట్యూడ్ గురించి మీకు ఈ రోజు కాదు, ఎప్పటి నుంచో ప్రాబ్లం ఉన్నట్టుంది మూర్తి గారికి. నేను నడిచే అది కాదు అది కాదు మీకు నేను ఒక- ఒకటి సమరీ చేయాలనుకున్నాను ఆల్ the interviews.
నాకా నాకా పర్మియా
నేను నడిచొచ్చేది యాటిట్యూ యాటిట్యూడ్ ప్రాబ్లము, నేను ఒక రూమ్లో పలాగా వచ్చేది మూర్తి గారికి attitude problem. My attitude is mine. I was born with this attitude. నేను కానీ నేను అనుకూలంగా ఉండలేనండి. This is my attitude. నా యాటిట్యూడ్ నచ్చే కదా మీకు నా.
బట్ మీరు పబ్లిక్ లైఫ్లో ఉన్నప్పుడు, పబ్లిక్ ఫిగర్గా ఉన్నప్పుడు జనాల ముందు కొంచెం డౌన్గా ఉండాల్సిన అవసరం ఉందంటారా లేదంటారా?
I should be myself కదండి. I can't act in public. I shouldn't act in public. నేను ఇలాగే ఉండ no I అయ్యో that is cheating.
But you should కదా.
I can never cheat. That is something I can never be.
ఇప్పుడు మీ మీ ఫ్యాన్స్ కావచ్చు, ఇలా చూశారు, అరే చూశాను రా విష్ణు కలిశాను, బట్ ఎంత డౌన్ ఉన్నాడు రా, ఎలా ఉన్నాడు రా అని వాళ్ళకి అదొక పాయింట్గా ఉంటుంది కదా.
See, I tell you one thing.
Sir, down to earth వేరు, యాటిట్యూడ్ వేరు అనుకుంటా మరి.
ఆ యాటిట్యూడే డౌన్ టు ఎర్త్ దూరం చేస్తుంది.
సరే
ఎవ్రీథింగ్ సక్సెస్ ఉంటే ఆ యాటిట్యూడే హైలైట్ అయింది యాక్టర్కి, అంతే.
అంతే.
Just it's matter of success only.
sir, అలా కాదు సార్. ఇప్పుడు ఇప్పుడు ఒక యావరేజ్ సినిమా ఫ్యాన్స్ వల్ల హిట్ అవుద్ది, హిట్ సినిమా ఫ్యాన్స్ వల్ల బ్లాక్ బస్టర్ అవుద్ది. అలాంటి ఫ్యాన్ బేస్ మీరు సంపాదించుకున్నారా లేదా వ్యక్తిగతంగా?
లేదు లేదు I did I lost it.
ఉమ్, um,
నేను పోగొట్టుకున్నాను.
ఉమ్, ఉమ్,
I'm being honest with you, పోగొట్టుకున్నాను. కానీ ఈ జనరేషన్లో అన్నారు, ఒకప్పుడు ఉండేది, కానీ మీరు అనింది ఈ జనరేషన్లో లేదన్నారు.
ఉమ్.
అది ఫ్యాన్స్కి నచ్చితే సినిమా సూపర్ డూపర్ హిట్ అయిపోయేది. అది ఒకప్పుడు నిజంగానే ఉండింది. ఈ మధ్య ఏమైపోయిందంటే కాలం మారిపోయింది. ఓటీటీ రావడాలు సరే, లేకపోతే the biggest competitor for everybody, I tell you, నేను చెప్పిన తర్వాత you'll agree to it, is YouTube. Nobody else. And content consumption is pretty high. Content consumption is pretty high. నీకు ఒక ఎఫర్ట్ తీసుకొని సినిమా దగ్గరికి వస్తున్నాడంటే you have to give them something which they do not get elsewhere. TikTok ban చేసి ఎవరు కానీ చాలా గొప్ప పని చేశారు. లేకపోతే was competing with everybody, they were competing with us. మేము క్రియేటివ్గా ఏదైనా చేయాలనుకుంటే టిక్ టాక్లో those guys were doing far better creative things than us. So it became a cash. But I'm also telling you, because the topic came, వెళ్ళవెళ్ళంగా before the this thing started which we spoke, వెళ్ళవెళ్ళంగా we're very scary how artificial intelligence is going to take over you know the entire thing. ఇప్పుడు మూర్తి గారు అన్నట్టు యాటిట్యూడ్గా ఈ హీరో ఉన్నాడు, నేను వీడి ఫ్యాన్ కాదు, యాటిట్యూడ్గా వాడినాడు, డౌన్ టు ఎర్త్. మీ అసలు మీ హీరోలు ఉంటామా లేదా కూడా ఇంకా తెలియని పరిస్థితి, క్వశ్చన్ మార్క్ వచ్చేసింది. ఏ రేపు ఎవరో ఒకరు ఒక క్యారెక్టర్ని క్రియేట్ చేస్తాడు. Okay, there is a movie you should watch.
ఏ అయితే సినిమా కూడా వచ్చేస్తారు.
కాదు, మీరు ఏ దాకా వెళ్ళిపోతున్నారు, ఏ దాకా వెళ్ళిపోతారు ఇంక ఇప్పుడు ఫ్యూచర్లో, ఇంకా కొన్ని తర్వాత సంవత్సరాల తర్వాత. ఇప్పుడే ఆల్రెడీ ఓన్లీ మోషన్ క్యాప్చర్ ద్వారా మీ ఫేస్ని, మీ ఎక్స్ప్రెషన్, మీ అంటే not you
Yeah yeah జనరల్గా
ఎల్ఏలో మెజర్మెంట్స్ ఇచ్చేస్తున్నారు అంటున్నారు.
జనరల్గా అది కాదు.
యా యా లేదు, ఇప్పుడు నాన్నగారికి బెంగళూరులో చేయించాం. బెంగళూరులో కూడా ఉంది. బెంగళూరు గవర్నమెంట్ తయారు చేసి వైట్ ఫీల్డ్లో పెట్టారు. బట్ వన్ వీక్ బ్యాక్ నాన్నగారిది నెక్స్ట్ సినిమా కోసం we just got photogrammetry.
అంటే ఇప్పుడు సింపుల్గా ఒక ఇరవై రోజులు ముప్పై రోజులు ఇస్తే చాలు, మిగతా డెబ్బై రోజులు బాడీ డబుల్స్ తోటి మోషన్ క్యాప్చర్ తోటి లాగించేస్తున్నారు కదా ఇప్పుడే ఆల్రెడీ. మీరు ఏ దాకా వెళ్ళిపోతున్నారు?
ఓకే మూర్తి గారు, మీ కాలం అప్పుడు అందరూ లైవ్ మ్యూజిక్తో చేసేవాళ్ళు మ్యూజిక్.
సాంగ్ రికార్డ్ చేసేటప్పుడు అందరూ వచ్చి ఆర్కెస్ట్రా అందరూ చేసేవారు. ఎవడైనా ఒక్కడు తప్పు చేస్తే మొత్తం రీప్లేస్ చేయాలి. పాట పాడేటప్పుడు మేమందరం చిన్నప్పుడు స్టూడియోకి వెళ్ళేవాళ్ళం, ఎస్పీబీ గారు వీళ్ళందరూ పాడేటప్పుడు ఒక్కసారి మొదలెట్టారంటే ఎండ్ దాకా it is one single take, మధ్యలో ఆపలేరు. ఇప్పుడైతే ఒక్కొక్క బిట్ బిట్గా రికార్డ్ చేస్తున్నారు. కోరస్ తప్పు చేసినా కూడా మామూలు తిట్లు తినేవాళ్ళు కాదు, they have to sing all over again. నాకు బాగా గుర్తు, పుణ్యభూమి నా దేశం దాదాపు పద్నాలుగు సార్లు పదిహేను సార్లు పాడాల్సి వచ్చింది బాలు గారు. గస ఆయన బయటకు వచ్చి పాడ ఉండేటప్పుడు ఆయన టేక్ టేక్ ఆయన గస వచ్చేది. సో we saw that. ఇప్పుడు ఎలా ఉంది? ఇప్పుడు మీకు మీకు లైవ్ ఆర్కెస్ట్రా ఉందని మీరు సాంగ్ వింటున్నారా, లేకపోతే ఆల్రెడీ డిజిటల్ ఇన్స్ట్రుమెంట్స్ సాంగ్ వింటున్నారా? మీరు పాట వినేటప్పుడు బాగుందా లేదా అని వింటున్నారు. రేపు సినిమా చూసేటప్పుడు విష్ణువా ప్రభాస నిజంగా యాక్ట్ చేశాడా, లేకపోతే వాడు ఏ అవతార్ యాక్ట్ చేసిందా, లేదా వాడు డూప్ యాక్ట్ చేశాడా అనేది మీకు అనవసరం. మీరు
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.